హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మంగళవారం సంవత్సరంలో మొదటి రోజు కాబట్టి ఆవాలతో ఇలా చేయండి, మీ జీవితం అరవై నిమిషాల్లో మారిపోతుంది. ఆవాలతో ఈ పరిహారం చేయటం వలన లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మంగళవారం ఆవాలతో ఈ పరిహారం చేస్తే మీకు ఉన్న దిష్టి దోషాలు అన్నీ పోతాయి. ఆవాలు అనేవి మన అందరి ఇళ్లలో ఉంటాయి. కూరలలో తాలింపుకు ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటి ఆవాలతో పరిహారం చేస్తే ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు పోతాయి. ఆవాలు నల్లగా ఉంటాయి. నలుపు రంగు నెగటివ్ ఎనర్జీని ఈజీగా అట్రాక్ట్ చేస్తుంటాయి. ఈ పరిహారం చేయటం వలన మీలో, మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా ఆవాలు లాగేసుకుంటాయి. మీ ఇంటిలో శాంతి, ఆనందము నెలకొంటాయి. చాలామంది మన ఇంటిలో ఎప్పుడు ఏదో ఒక గొడవ జరుగుతూ ఉంది, పిల్లలు మాట వినట్లేదు, ఖర్చులు పెరిగిపోతున్నాయి, అప్పులు కూడా తీరటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం చేస్తే కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. ఆవాలు చాలా శక్తిని కలిగి ఉంటాయి. వీటితో పరిహారం చేయటం వలన ఇంట్లో చాలా మార్పులు వస్తాయి. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఆలోచనలు కూడా మార్పులు వస్తాయి. ఈ పరిహారం చేయటం వలన ఇరుగు పొరుగు వారితో ఉన్న గొడవలు కూడా తొలగిపోతాయి. మనలో కొంతమందికి ఇంటిలో వారితో సమస్యలు లేకపోయినా బయట వారితో సమస్యలు ఉంటాయి. నలుగురు కలిసి ఉండి మాట్లాడుతున్నా గొడవలు జరిగిపోతుంటాయి. మీరు ఎవరి జోలికి వెళ్ళకపోయినా ఇతరు మీ జోలికి, మీ కుటుంబం జోలికి వచ్చి గొడవలు పడుతుంటారు. అలాంటి వారి చెడు దృష్టి తగలకుండా ఉండాలి అంటే మంగళవారం ఈ ఆవాల పరిహారం చేయండి. ఇరుగు పొరుగు వారితో గొడవలు జరుగుతూ ఉన్నాయి అని బాధపడేవారు ప్రతిరోజు దీపారాధన చేయండి. అందులో వేప ఆకును వేయండి. వేపాకు వేసి దీపం వెలిగించడం వలన నరఘోష, నరపీడ వంటి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ప్రతిరోజు కాకపోయినా మంగళవారం రోజున వేపాకును ప్రమిదలో వేసి దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన ఇతరుల చెడు దృష్టి మీపై, మీ పిల్లలపై పడదు. మంగళవారాన్ని జయవారం అని కూడా అంటారు. ఇది సంవత్సరంలో వచ్చే మొదటి మంగళవారం. ఈ మంగళవారం కొన్ని పనులు చేస్తే సంవత్సరమంతా మీకు విజయాలు కలుగుతాయి. మరి మంగళవారం రోజు ఏ పనులు చేస్తే అఖండ రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీకు ఉన్న కష్టాలను దూరం చేసుకోవటానికి రేపు మంగళవారం ఆవాలతో ఈ పరిహారం చెయ్యాలో కూడా ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మంగళవారం రోజు మీరు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేస్తే మీ యొక్క బ్యాంకు బ్యాలెన్స్ అనేది బాగా పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. మంగళవారం ఆంజనేయుని ధ్యానించడం వలన ధైర్యము చేకూరుతుంది, అన్ని పనులు పూర్తవుతాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వలన కుజగ్రహ ప్రభావం వలన కలిగే ప్రమాదాలను నివారించవచ్చు. mangalavaaram కాళికాదేవిని ధ్యానించటం వలన శత్రువులపై జయం కలుగుతుంది. mangalavaaram ఎరుపు రంగు దుస్తులను ధరించడం, ఎరుపు రంగు పువ్వులతో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. జాతకంలో కుజగ్రహం వక్ర దృష్టితో చూస్తే ఎరుపు రంగు దుస్తులను ధరించరాదు. mangalavaaram అప్పు తీరిస్తే అప్పు తొందరగా తీరిపోతుంది. అంటే మీకు ఒకరి దగ్గర నుండి అప్పు తీసుకుంటే ఆ అప్పును కొంచెం కొంచెంగా తీరుస్తారు కదా, అలా వారికి డబ్బును mangalavaaram రోజు ఇవ్వండి. ఇలా ప్రతి mangalavaaram రోజు అప్పును తీరిస్తే అప్పులు త్వరగా తీరుతుంది. మీరు mangalavaaram ఎవరికైనా సరే అప్పు ఇస్తే మీకు మరింత ధనం పెరుగుతుంది, అది మంచి చేకూరుతుంది, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. mangalavaaram మీరు అప్పు ఇవ్వవచ్చు, కానీ అప్పు తీసుకోకండి. అందుకే చాలామంది అప్పు తీసుకోవటానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. ఇది మంచి నిర్ణయం. ఆ రోజు అప్పు తీసుకుంటే ఆ ఏడాది అప్పుల్లో మునిగిపోతారు. mangalavaaram నాడు మీ బ్యాంక్ అకౌంట్లో ఎంతో కొంత మనీ వేయటం వలన అభివృద్ధి చెందుతూ వస్తుంది. mangalavaaram మాంసానికి దూరంగా ఉండండి. మద్యం ఆ రోజు తీసుకోకూడదు. లక్ష్మీదేవికి mangalavaaram పాలు నైవేద్యంగా పెట్టినా చాలు, మీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. mangalavaaram చెడు కార్యాలకు దూరంగా ఉండటం మంచిది. mangalavaaram కందిపప్పు తినకుండా ఉంటే కుజుడి అనుగ్రహం కలుగుతుంది. ఆ రోజు నూనె దానం చేయటం మంచిది కాదు. అలాగే బెల్లం ఎవరికైనా సరే దానం చేయవచ్చు, ఆవులకు పెట్టవచ్చు. నువ్వుల నూనె పదార్థాలు mangalavaaram అలాగే నువ్వుల నూనె కూడా mangalavaaram కొనకూడదు. mangalavaaram రాహుకాలంలో అనగా మధ్యాహ్నం నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు దుర్గాదేవి దర్శనం, దుర్గాదేవి స్తోత్రాలు పారాయణం చేయటం వలన ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. mangalavaaram హనుమంతుడికి సింధూరంతో పూజించటం వలన, సుబ్రహ్మణ్య స్వామికి పదకొండు ప్రదక్షిణలు చేయటం వలన దోష ప్రభావం తగ్గుతుంది. mangalavaaram నాడు పడమర ఉత్తర దిశలో ప్రయాణం చేయకూడదు. అలాగే mangalavaaram రోజు జుట్టు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవటం కూడా మంచిది కాదు. mangalavaaram రోజు దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలి. mangalavaaram రోజు నూతన బట్టలను కొనుగోలు చేయకూడదు, అంటే కొత్త బట్టలు కొనకూడదు. అదేవిధంగా mangalavaaram రోజు ధరించకూడదు. ఎందుకంటే ఈ రోజు ధరిస్తే మంగళకరంగా అమంగళకరంగా భావిస్తారు. ఈ రోజు నూతన బట్టలు ధరించడం వలన ఇతర కారణాల వల్ల చెరిగిపోతాయని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు ఉండవు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం నూతన వస్త్రాలను కొనుగోలు చేయటం లేదా ధరించడం పవిత్రంగా భావిస్తారు. కాబట్టి నమ్మకం ఉన్నవారు వీటిని పాటించండి. అయితే మనలో చాలా మందికి ఆచారాల పట్ల నమ్మకం ఉండదు. కానీ మన పెద్దవారు చెప్పిన ప్రతి ఆచారంలోనూ సైన్స్ దాగి ఉంటుంది. కాబట్టి కాస్త ఆలోచించండి. మనలను చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. ఈ విషయం గుర్తు పెట్టుకోవాలి. జీవితంలో సక్సెస్ కావాలి అంటే mangalavaaram ఖచ్చితంగా పరిహారాలను పాటించి తీరాలి. ఇక నుండి అయినా సరే ఈ చిన్న నియమాలను పాటించండి.
సంవత్సరం పూర్తయ్యేలోపు మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇక వీడియోలోకి వస్తే రేపు సంవత్సరంలో మొదటి మంగళవారం కాబట్టి లక్ష్మీదేవిని ఆరాధించండి. మీకు ఈ సంవత్సరం అంతా సిరి సంపదలకు లోటు ఉండదు. ఇక మంగళవారం రోజు ఆవాలతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు మంగళవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ పరిహారం చేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకోండి. అందులో ఉప్పు వేయండి. ఉప్పు కూడా నెగటివ్ ఎనర్జీని లాస్ లాగేసుకోవటంలో మీకు బాగా హెల్ప్ చేస్తుంది. గల్లులుప్పుతో ఈ పరిహారం చేయాలి. చెడు దృష్టి, ఇతరుల ఏడుపులు తొలగిపోవాలని చేస్తున్నాం కాబట్టి గల్లులుప్పును పరిహారంలోనికి ఉపయోగించాలి. ప్లేట్లో గల్లులుప్పు వేశాక అందుకు అందులో ఆవాలను వేయండి. వంటలలో తాలింపులకు ఆవాలు ఉపయోగిస్తుంటాం కదా, తాలింపులో ఉపయోగించే ఆవాలను ఈ పరిహారంలో వాడవచ్చు. ఆవాలు దృష్టిని బాగా తొలగించేస్తూ ఉంటాయి. నెగటివ్ ఎనర్జీని కూడా తొలగించేస్తుంటాయి. మీకు ఉన్న నెగటివ్ ఎనర్జీ ఆలోచనలను పాజిటివ్ ఎనర్జీగా కూడా మారుస్తుంటాయి. ఇంకా అద్భుతాలను అంటే ఖర్చులను కూడా తగ్గిస్తుంటాయి. ఉప్పు ఆవాలు వేశాక మీ ఇంటిలో వారందరినీ తూర్పు ముఖం వైపు నిలబడమని చెప్పి దిష్టి తీయండి. అందరికీ ఒకేసారి దిష్టి తీయాలి. ఈ విధంగా తీయటం వల్ల మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. పిల్లలు మీ మాట వింటారు. భర్త సంపాదన పెరుగుతుంది. వారికి ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఇలా దిష్టి తీసిన తర్వాత వాటిని ఒక పేపర్లో కానీ కవర్లో కానీ వేయండి. జాగ్రత్తగా వేయాలి. ఆవాలు త్వరగా చెల్లా చెదురవుతుంటాయి కదా, అలా కాకుండా జాగ్రత్తగా కవర్లో పేపర్లోకి వేసేయండి. ఆ తర్వాత ఇంటికి దూరంగా ఏదైనా ఖాళీ ప్రదేశంలో పారే నీటిలో కానీ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడగండి లేదా స్నానం చేయండి. ఎప్పుడైనా ఇంటికి లేదా ఇంట్లో వారికి మనము మనమే దిష్టి తీసుకుంటున్నప్పుడు స్నానం చేస్తే దిష్టి పూర్తిగా పోతుంది. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారు ఈ రోజున మాంసాహారం తినకూడదు. హడావిడిగా ఉంటారు కాబట్టి రాత్రిపూట ఈ పరిహారం చేసుకుంటే మంచిది. మీ ఇంటిలో వారికి దిష్టి తీసిన తర్వాత చేతులు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళమని చెప్పండి. ఇది చాలా పవర్ఫుల్ పరిహారం. మీ జీవితాన్ని మార్చే పరిహారం. శత్రువులను మిత్రులుగా మార్చుకోవటంలో ఆవాలు ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. ఇంకా ఆవాలు మనపై చెడు ప్రయోగాలు చేసిన వాటిని తొలగించేస్తూ ఉంటుంది. చెడు ప్రయోగాలను తిప్పికొట్టే శక్తి ఆవాలకు మరియు ఉప్పుకు ఉంటుంది. అలాంటి ఆవాలు మరియు ఉప్పుతో రేపు మంగళవారం ఈ చిన్న పని చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. ఆనందంగా జీవించండి. రేపు సంవత్సరంలో వచ్చే మొదటి మంగళవారం లక్ష్మీదేవి పూజ చేసిన తర్వాత ఆ తల్లి పటం ముందు ఒక మూటను పెట్టండి చాలు. మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతుంది. ముందుగా మూట కట్టడానికి ఒక క్లాత్ని తీసుకోవాలి. ఎరుపు రంగు, ఆకుపచ్చ, పసుపు మూడు రంగుల్లో ఏ క్లాత్నైనా సరే పర్వాలేదు. మంచి క్లాత్ను తీసుకోవాలి. క్లాత్ను ఒక రోజే ముందు కొని తెచ్చుకోవాలి. అలాగే క్లాత్ను ఉతికిన తర్వాతనే ఈ పరిహారంలోని ఉపయోగించాలి. ఏ రంగు క్లాత్ను తీసుకున్నా కొత్త క్లాత్ అయ్యి ఉండాలి. కొత్త దానితో చేస్తే పూర్తి ఫలితం అనేది దక్కుతుంది. అలాగే క్లాత్ను ఉతికి ఆరబెట్టాలి.
ఇక మంగళవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసిన తర్వాత ఆ తర్ క్లాతును తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు లేదా విగ్రహం ముందు పెట్టాలి. ఇప్పుడు ఆ క్లాతులో కొన్ని వస్తువులు వేయాలి. ఈ వస్తువులు అంటే చాలా లక్ష్మీదేవికి ఇష్టం. ఈ వస్తువులు ఏమిటి అంటే ఉప్పు, పసుపు, కుంకుమ, తామర పువ్వు గింజలు, ఒక రావి ఆకు, చిన్న బెల్లం ముక్క. వీటన్నింటినీ క్లాత్లో వేసి మూట కట్టాలి. అయితే వీటిని ఎలా పడితే అలా వేయకూడదు, క్రమ పద్ధతిలో వెయ్యాలి. ఈ పరిహారంలో గల్లులుప్పును కూడా వాడాలి. అలాగే మంచి రావి ఆకును తీసుకోవాలి. గుడిలో ఉండే రావి చెట్టు మొదట్లో పడిన రావి ఆకును తీసుకోవాలి. ఆ ఆకును శుభ్రంగా కడిగి ఆకుపై పసుపు నీటిని చల్లి లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన క్లాత్లో ఈ రావి ఆకును పెట్టాలి. తర్వాత ఆకుపై మీ చేతిలోకి ఎంత ఉప్పు వస్తే అంత ఉప్పును ఆకుపై వేయండి. గుప్పెడు నిండా ఉప్పు వేయాలి. ఉప్పు వేశాక ఐదు తామర గింజలను వేయాలి. ఉప్పుపై వేసినా పర్వాలేదు, క్లాత్లో ఒక పక్కకు ఈ తామర గింజలు వేసినా పర్వాలేదు. వీటిని వేశాక ఉప్పుపై పసుపు కుంకుమను చల్లాలి. ఇక చివరిగా బెల్లం ముక్కను క్లాత్లో వేయాలి. ఈ పరిహారంలో ఉపయోగించిన వస్తువులు అన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవి. ఈ పరిహారంలో రావి ఆకును ఉపయోగించటం వలన మీపై, మీ ఇంటిపై ఉన్న వారిపై లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఉప్పు జీవితంలో ఉన్న నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. మీపై, మీ ఇంటిపై ఎలాంటి చెడు ప్రభావం పడకుండా ఉప్పు చూసుకుంటుంది. ఇక బెల్లం మరియు తామర గింజలు ఉపయోగించటం వలన ధనపరంగా ఉన్న సమస్యలు దాదాపుగా తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబ సభ్యులకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. వీటన్నింటినీ క్లాత్లో వేశాక మూట కట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచి ధూపం చూపించాలి. ఈ మూటలోని ప్రతి వస్తువు ధనాకర్షణ శక్తి కలిగి ఉంటుంది. అంతేకాదు, ఇవి మీ ఇంటిలో జరిగే అనవసరమైన గొడవలను తగ్గిస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్న గొడవలను తగ్గిస్తాయి. అలాగే ఈ మూటను లక్ష్మీదేవి పటం ముందు ఉంచి ప్రతిరోజు ధూపం వేయటం వల్ల మీ కుటుంబ సభ్యులందరికీ మేలు జరుగుతుంది. పిల్లలు కూడా ఉత్తీర్ణులు అవుతారు. ఈ పరిహారం చేసిన వారు పెళ్లి కాని వారు, ఆడవారు, మగవారు, ఆఖరికి పిల్లలు కూడా చేయవచ్చు. వారు వీరు అని తేడా ఏమీ లేదు. పరిహారాన్ని అందరూ చేయవచ్చు. అంటే ఈ మూటను కుటుంబ సభ్యులు ఎవరైనా సరే సంవత్సరంలో వచ్చే మొదటి మంగళవారం లక్ష్మీదేవి పటం ముందు పెట్టవచ్చు. కానీ తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా ఉంచిన తర్వాతనే ఈ పరిహారం చేయాలి. అలా అయితేనే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మూటను మీరు రేపు సంవత్సరంలో వచ్చే మొదటి మంగళవారం లక్ష్మీదేవి పటం ముందు పెట్టడం వల్ల మీకు తరతరాలకు తిరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ మూటను మీరు ఆరు నెలల తర్వాత తీసి మూడు నెలలకు ఒకసారి మారిస్తే సరిపోతుంది. ఈ పరిహారంలో వాడిన క్లాత్ను మళ్ళీ ఈ పరిహారానికి వాడకూడదు. కేవలం లక్ష్మీదేవి ముందు పెట్టడానికి ఈ క్లాత్ను ఉపయోగించాలి. ఈ క్లాత్లో వేసిన ఉప్పు, తామర గింజలు, బెల్లము అన్నీ ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయాలి. పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ మూటను లక్ష్మీదేవి పటం ముందు ఉంచి ఏ కోరిక కోరుకున్నా ఆ తల్లి ఖచ్చితంగా కోరికను నెరవేరుస్తుంది.
కాబట్టి రేపు సంవత్సరంలో వచ్చే మొదటి మంగళవారం మర్చిపోకుండా ఈ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని పెంచుకొని ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.